హాయ్ ఫ్రెండ్స్, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్లకి, నా స్నేహితులకు, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు, నా ఆత్మ బంధువులకు అందరికీ నేను మీకు నమస్కారం చేస్తున్నాను బ్రదర్. నన్ను ఆశీర్వదించి, నేను ఈ ఛానల్ కొత్తగా పెట్టినాను, నన్ను ఆశీర్వదించి, నన్ను మీలో ఒకటిగా నన్ను ఆశీర్వదించి నా జన్మ చరితార్థం చేయండి బ్రదర్. Thank you. ఒక పాట పాడతాను, ఆ పాటను ఆలకించండి ఫ్రెండ్స్. కలవారి స్వార్థం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా తీరేనా. కలవారి స్వార్థం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మారేనా. వరదాల తల్లి నా చిట్టి చెల్లి చెరసాలలో కృంగిపోవాలనా. వరదాల తల్లి నా చిట్టి చెల్లి చెరసాలలో కృంగిపోవాలనా. కఠినాత్మ చెంత కష్టాల పాలై బ్రతుకంత కుమిలిపోవాలనా. కఠినాత్మ చెంత కష్టాల పాలై బ్రతుకంత కుమిలిపోవాలనా. వరదాల తల్లి నా చిట్టి చెల్లి చెరసాలలో కృంగిపోవాలనా. వరదాల తల్లి నా చిట్టి చెల్లి చెరసాలలో కృంగిపోవాలనా. కలవారి స్వార్థం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మారేనా. కలవారి స్వార్థం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మారేనా.